అందరికీ ముందుగా నమస్కారం. నా పేరు Vangari Sai kumar, Boduppal Janasena Party. ఈరోజు మీడియా ముందుకు రావడం కారణం మన సైకో జగన్మోహన్ రెడ్డి గురించి రావడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టింది తెలంగాణ ప్రజలు. రాళ్లతోని రప్పలతోని తెలంగాణ గడ్డ మీద నుండి జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టిర్రు. అది ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి. నేను రాళ్లతోని రప్పలతోని కొట్టినప్పుడు తెలంగాణలో ఏ విధమైన మనకు బలం ఉంది, మన మీద తెలంగాణ ప్రజలకి ఉందా ప్రేమ లేదా అని ఆ రోజే ఆలోచించుకోవాలి తెలంగాణ గురించి మాట్లాడేటప్పుడు. ఇదే Pawan Kalyan గారికి తెలంగాణ కాదు, ఆంధ్ర కాదు, ఇంకో రాష్ట్రం కాదు, ఇంకో రాష్ట్రం కాదు, ఎక్కడ అడుగు పెట్టినా కానీ Pawan Kalyan గారికి బ్రహ్మరథం పట్టడానికి ప్రజలు ముందుకొస్తుంటారు. కానీ నిన్ను పక్క రాష్ట్రం వాళ్ళే కూడా రానీయకపోతున్నారంటే మరి మన బతికేంది? మనం ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల రక్తాన్ని తాగుతున్నాము, ప్రజలను ఎంత ఇబ్బంది పెడుతున్నాము, ప్రజల సొమ్ము ఏ విధంగా దోచుకుంటున్నాము, ఎన్ని స్కాములు చేస్తున్నాము, ఎన్ని గంజాయి మొక్కలు పెంచుతున్నాము, ఎంతమందికి ఆ గంజాయి సప్లై చేస్తున్నాము, నువ్వు ఎప్పుడు గంజాయి తాగుతున్నావు, నువ్వు ఎప్పుడు మందు తాగుతున్నావు, ఇది తెలంగాణ ఆంధ్ర ప్రజలు అందరూ అనుకుంటున్నారు. అర్థమవుతుందా? నువ్వు ఒక పెద్ద నల్లికుంట్లోనివి, జగన్మోహన్ రెడ్డి అనేటోడు పెద్ద నల్లికుంట్లోడు అని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ నియోజకవర్గం పోయినా కానీ జగన్మోహన్ రెడ్డి అంటే నల్లికుంట్లోడు, మా ఆస్తులను మింగుతున్నాడు, ఇంకొకసారి నెక్స్ట్ టైం గెలిపిస్తే మాత్రం మమ్మల్ని కూడా మింగేటట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కంకణం కట్టుకొని నువ్వు ఎప్పుడు వాళ్ళ ఇంటి ముందు పోతే అప్పుడు వాళ్ళని చెప్పుతో నిన్ను కొట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ. ఈరోజు నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ ఎలక్షన్లో నువ్వు పోటీ చేసినప్పుడు ఇంటింటికి పో, ఒక్కసారి వాళ్ళ తమాషా ఏందో నీకు చూపిస్తారు. ఏమనంటే తెలంగాణలో బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా Janasena Party కి రాలే అంటుండు. బర్రెలక్క వేరు, నువ్వు వేరురా భోషుడికే. బర్రెలక్క స్థాయి కూడా కాదు నీది. బర్రెలక్క కాలు గోటు కూడా సరిపోవు జగన్మోహన్ రెడ్డి. బర్రెలక్క గురించి మాట్లాడి నీ ఇజ్జత్ నువ్వు తీసుకోకు, అర్థమవుతుందా? బర్రెలక్క ఏ నియోజకవర్గం నుంచి అయితే పోటీ చేసిందో 2014లో అదే నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి నీ అభ్యర్థి పోటీ చేసినప్పుడు 300 ఓట్లు కూడా రాలేరా భోజుడికే. తెలుసా నీకు? 300 ఓట్లు అంటే ఏంది ఒక ఎమ్మెల్యేకు? నీ వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి నిలబెట్టిన అభ్యర్థికి 300 ఓట్లు రాలే.
ఎందుకు తమాషా? చరిత్రని ఎవడన్నా తూడిపేయగలుగుతాడా? చరిత్ర అయితే అట్లనే ఉంటుంది కదా. నువ్వు మా దాని గురించి మాట్లాడితే మేము కూడా నీ దాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది కదా. జగన్, నువ్వు ప్యాకేజీలు తీసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం అప్పులు చేసి ఒక్కొక్కరి పైన ఎన్నో లక్షల అప్పులు పెట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఒక చెల్లె ఉంది. ఆ చెల్లె రాఖీల పండుగ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డికి రాఖీ కట్టదు. అంత మంచి ముఖ్యమంత్రి, అంత మంచి జగన్, మన జగన్ అంత మంచి జగన్. నువ్వు సకమైన అయితే నీకు రాఖీ ఎందుకు కట్టదురా భయ్? మీ చెల్లె రాఖీ ఎందుకు కట్ట నీకు రాదు నీకు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది జగన్. చెప్పు ఒకసారి, ఏం చెప్తావో చెప్పు. నీ చెల్లి తెలంగాణలో పాదయాత్ర చేసి నేను పోటీ చేస్తానని చెప్పి పెద్ద పెద్ద సవాళ్ళు విసిరేసి ఆమెకు కొద్దిగా ప్యాకేజ్ ఇప్పించి ఆమెను సైడుకు పంపించి లుచ్చ లుచ్చ రాజకీయాలు ఎందుకురా జగన్ మీకు? నువ్వు నీ ఫ్యామిలీ మొత్తం ప్యాకేజీలు తీసుకోనుడు, అక్రమ ఆస్తులు సంపాదించుకునుడు, దోసుకునుడు, ఏడ ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది కబ్జా చేసుడు. ఇది వాస్తవం కాదా? నీ గుండెల మీద చేసుకుని చెప్పు జగన్మోహన్ రెడ్డి. మనం మాట్లాడేటప్పుడు ఒక అర్థం అర్థం ఉండాలి. ఒక సీఎం హోదాలో ఉండి ఏం మాట్లాడుతున్నావు కూడా సోయలేదు నీకు. ఒక సీఎం మాట్లాడాల్సిన మాటలేనా అవి? అది ఏం లాంగ్వేజ్? అన్పార్లమెంట్ లాంగ్వేజ్. సిగ్గు ఉండాలి మనకి ఇంతనన్నా మాట్లాడే ముందు. సీఎం స్థాయి ఏంది, నువ్వేంది, నీ బతికేంది, నేను మాట్లాడుతున్న మాటలేందని. ఈరోజు మనం ఎందుకు బతుకుతున్నాం కూడా అర్థమైతలేదు. ఎందుకంటే ఏం చెప్తాం జగన్ నీకు? ఉద్దాన సమస్య, కిడ్నీ సమస్య, ఉద్దాన సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య Pawan Kalyan గారు అక్కడ వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ ఆ రోజు ఉన్న పరిస్థితులలో ఆ సమస్యని పరిష్కరించింది ఓన్లీ కేవలం Pawan Kalyan. వాళ్ళ సమస్యలు తెలుసుకునేటప్పుడు నువ్వు జైల్లో వండుకొని చిప్పకూడు తింటున్నావురా భోషుడికే, తెలుసా నీకు? మీ నాయకులు ఆ రోజు నుంచే మా నాయకుడు ప్రశ్నించాడు ఉద్యాన సమస్య గురించి అని మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు ఆ రోజు తమరు జైల్లో చిప్పకూడు తింటున్నారు. ఒక్కసారి పేజీ వెనుకకు తిప్పి చూసుకోండి. అది మాట్లాడింది Pawan Kalyan గారా ముందు ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రానికి కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ మొత్తం తెలుగు ప్రజలకి తెలిసేటట్టు చేసింది ఉద్యాన సమస్య Pawan Kalyan గారు కాదా? దీనికి సమాధానం ఉండదు మన దగ్గర. ఆ పేపర్లో రాసుకొని వస్తాడు, ఆ తిట్టుడు కూడా పేపర్లో చూసుకొని తిడుతాడు. ఏందిరా అది జగన్?
ఆ తిట్టుడేంది, ఆ మాటలేంది, ఆ మాటలు కూడా గుర్తుకుండే నీకు, గవి కూడా పేపర్లో రాసుకొని వస్తావు. నువ్వు సీఎం ఆరా నాయనను? సీఎం అని చెప్పుకోవడానికి కూడా సిగ్గు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీ సీఎం ఎవరంటే నోరు అటు తిప్పుకొని పోతురు. ఆ విధంగా తయారు చేసినావు. ఇప్పుడు జరిగే ఎలక్షన్లో Janasena Party టీడీపీ కలిసి పొత్తులో అలయన్స్లో పోటీ చేస్తున్నాయి. నీ చెంప చెల్లుమనేటట్టు నీకు రిజల్ట్ రాబోతుంది. నువ్వు నియోజకవర్గంలో ఏదైతే నిలబడ్డావో నువ్వు కూడా ఓడిపోతావు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం అంతా ఈరోజు కంకణం కట్టుకొని జగన్మోహన్ రెడ్డి అనేటోన్ని పాతి బొంద పెట్టాలి, తరిమి కొట్టాలని చెప్పి కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ నిర్ణయం తీసుకొని ఉన్నారు జగన్మోహన్ రెడ్డి.